Vemulawada పట్టణంలోని మార్కండేయ నగర్లో the best boys youth ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన గణనాథుడి మండపం వద్ద గురువారం సామూహిక కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. ఈ కుంకుమార్చనలో సుమారు వంద మంది మహిళలు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ గూడూరి లక్ష్మీ మధు కుంకుమార్చనకు దాతగా వ్యవహరించి మహిళలకు కుంకుమార్చన పూజకు అవసరమయ్యే పూజా సామగ్రిని అందజేశారు. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ గూడూరు లక్ష్మీ మధు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
ఓం మహావద్యాయ నమః. ఓం మహాపాదభాభృతాయ నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహోత్సవాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురావందిత నమః. ఓం దివ్యాంగాయ బలాయ నమః. ఓం భోగదాయిన్యే నమః. ఓం భారత మహాఫలాయ నమః. ఓం త్రయామూర్తే నమః. ఓం త్రిగాగ్నదానాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యే నమః. ఓం శంభుప్రదాయిన్యే ఓం సర్వదేశుదాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురాసురసిన్యే నమః. ఓం కాలరాత్రిణ్యే నమః. ఓం కళాధరాయ నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యే నమః. వారిజ్ఞానసాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల్యానందాయ నమః. ఓం శాసిన్యే నమః. ఓం నీలాంగాయ నమః. ఓం బ్రహ్మ విశేషాత్మికాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఓం కుంకుమం కాంచన్ దివ్యం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమాః అపమ పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళ పుష్పాన్ సమర్పయామి. నమస్కారాన్ కరోమి. అత ఇక్కడ అమ్మలాంగనీకో శివధవలాంగనీకో పాలించు మమ్మేలో పచ్చ గురురాయ నీకు ధూపాము శివ నీకు ధూపాము నీకు ధూపాము శివ నీకు ధూపాము. ఎడమ చేతులు పట్టుకొని కుడి చేతితో చూపించండి. ఓం వనస్పతి రసోవేదో గంధాగ్ర. ఒకసారి మంగళారతి పైకి లావటి చూపించండి. ఓం జ్యోతిరాజాయ విద్మహే సప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. దీపం సందర్శయామి. నమస్కారం కరోమి. చూపించండి. అక్కడ పెట్టేసండి.
పప్ప మగరిస మాగరిస మగరిస గరిస రిస సని సరి గమ పప్ప మగరిస మాగరిస మగరిస గరిస రిస సని సరి గమ దాద మ పద ని ద పద ని సరి దాని సరి గరి రి సని ద పద ని సరి దాని సరి గమ సారి గమ పద మ పద ని ద మ పద ని ద మ గ. భువి సంజాత నంబిదవగింబు కొడుభవానీత సావి ಸಾವಿರದ.
Vemulawada పట్టణంలోని మార్కండేయ కాలనీలో ఇరవై ఐదో వార్డు మార్కండేయ కాలనీలో ఈ the boys మండపం వద్ద వినాయక వినాయకుల నవరాత్రుల సందర్భ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు కుంకుమ పూజ నిర్వహించడం జరుగు జరిగింది. ఆ మహా ఆ మహాశక్తి అమ్మవారు స్వరూపమైనటువంటి ఈ అమ్మవారి కుమారుడే ఈ విఘ్నేశ్వరుడు కాబట్టి ఈ విఘ్నేశ్వరుడి ఈ మండపం వద్ద ఈ నవరాత్రుల్లో ఈ కుంకుమ పూజ చేయి చేసుకోవడం అనేది చాలా అదృష్టమైనటువంటి అదృష్టకరమైన అదృష్టకరంగా భావిస్తున్నాము. మరి మహిళలందరము కూడా మహిళలందరము కూడా తన సౌభాగ్యం కోసానికి పసుపు పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని చేసుకునే వ్రతం కాబట్టి ఆ విఘ్నేశ్వరుని ముందు మండపం ముందు ఇది కుంకుమార్చన చేసుకుంటే బాగుంటుందని, సకల శుభాలు కోరుకుంటాయని జరుగుతాయని అందరము ఇది పూజను ఇష్టపూర్వకంగా చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విఘ్నేశ్వరుని కృపా కటాక్షాలతో అందరికి అందరము కూడా చల్లగా ఉండాలని మా ప్రజలందరి మా వార్డు ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.